అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to schemes sir channel. గతంలో నేను ఒక రేషన్ కార్డు ద్వారా ఎన్ని పింఛన్లు తీసుకోవచ్చు అనే వీడియో చేశాను. దాని తర్వాత చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏమిరా అంటే, ఆల్రెడీ మేము ఒంటరి మహిళ కానీ, లేదా వృద్ధాప్య పింఛన్ కానీ, ట్రాన్స్జెండర్ పింఛన్ కానీ, లేదా మత్స్యకార పింఛన్ కానీ, ఇతర రకాల పింఛన్ తీసుకుంటా ఉన్నాము. ఒకవేళ ఏదైనా కారణం చేత మాకు కానీ అంగవైకల్యం ఏర్పడితే మేము ఈ పెన్షన్లు అంటే ఒంటరి మహిళ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, మత్స్యకారులు, ట్రాన్స్జెండర్ ఈ పెన్షన్ నుండి వికలాంగుల పెన్షన్ మారడానికి ఎంత టైం పడుతుంది, దానికి ప్రాసెస్ ఏమిటి, ఒకవేళ వికలాంగుల పెన్షన్కి మేము అప్లై చేస్తే ఇప్పుడు వస్తున్న పెన్షన్ ఆగిపోతుందా అని చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించిన వీడియో, దానికి సంబంధించిన క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఒకవేళ మనం కానీ ఒంటరి మహిళ కానీ, లేదా ట్రాన్స్జెండర్ కానీ, లేదా వికలాంగులు కానీ ఈ పెన్షన్ తీసుకుంటూ ఏదైనా అనివార్య కారణాల వల్ల మనం కానీ అంగవైకల్యం ఏర్పడితే మనం మొట్టమొదటిగా చేయవలసిన పని ఏమిరా అంటే sadaram certificate అప్లై చేయాలి. sadaram certificate అప్లై చేసి మోర్ దెన్ ఫార్టీ పర్సెంట్ మనకు వికలాంగులు అయ్యి ఉంటే, అంత పర్సెంటేజ్ దాటితే అప్పుడు మనకు మెడికల్ బోర్డు సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మనం వికలాంగులు దానికి సంబంధించిన పెన్షన్ అనేది మనం దగ్గరలో ఉన్న సచివాలయంలో అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసి దాన్ని ఓకే చేస్తారు. కానీ మనకు వెరిఫై చేసి ఆ పెన్షన్ శాంక్షన్ అయ్యేంత వరకు పాత పెన్షన్ అనేది ఆగిపోదు. ఎప్పుడైతే ఈ డిజేబిలిటీ పెన్షన్ ఓకే అవుతుందో ఆ నెల డిజేబిలిటీ పెన్షన్ ఆరు వేలు మనకి ఇస్తారు, పాత పెన్షన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. అంతవరకు పాత పెన్షన్ అంటే డిజేబిలిటీ పెన్షన్ మనం అప్లై చేసినా అది శాంక్షన్ అయ్యేంత వరకు మనకు పాత పెన్షన్ అనేది వస్తూనే ఉంటుంది. ఇటువంటి మరింత సమాచారం మీకు త్వరగా తొందరగా చేరాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.